సింహం సింగిలు సింహం సింగిలు అని ఎన్నికల ప్రచారం అప్పుడు జగనన్న ఎల్లిన చోటల్లా గొంతు చించుకొని అరిచాడు. చివరాఖరికి జగనన్న సింహము కాదు, పులి కాదు, పిల్లి అని తేలిపోనది. ప్రజలు తోక కత్తిరించి ఇంట్లో కూకోబెట్టేసరికి అన్న సింగిలు సింగిలు అంట మానేసి ఇప్పుడు మింగిలు మింగిలు అంటున్నాడు. అంటే కొత్త కొత్త ఫ్రెండ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. కానీ జగనన్నతో ఫ్రెండ్షిప్ అంటే వాళ్ళంతా దురదగుంటాకు పూసుకున్నట్టేనని అందరికీ తెలుసు. అందుకే రావాలి రావాలి, మంచి తరుణం మించినా దొరకదు, వైసీపీతో కలవాలి బాబా కలవాలి అని మొత్తుకుని మొత్తుకుని పిలుస్తున్నా ఎవ్వడు పట్టించుకోవటం లేదు. ర్యాలీలు చేస్తున్నాం అంతా కలిసి రావాలి అని ఏపీలో ఉన్న పిల్లబచ్చ పార్టీలన్నింటినీ పిలుస్తున్నారు. ఏటబ్బా పార్టీలు అంటే ఉన్నాడుగా ఎర్రిమాలోకం జడాశ్రవను, అదిగో ఆయన గోరి పార్టీ లాంటివి అన్నట్టు. అసలు ఆ పార్టీ ఉందో లేదో అతగాడికే ఓ క్లారిటీ లేదు. అట్లాంటి పార్టీని కలుపుకుని వైసీపీ వాళ్ళు ర్యాలీలు తీస్తారట ర్యాలీలు. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ కంచుకోట ఢిల్లీలోనే కాలిరిగిన పిల్లిలా తయారైంది ఆ పార్టీ పరిస్థితి. ఇక ఏపీలో ఎవడడిగాడు? మిగిలిన ఈ పని పాట ఏటి లేక ఎప్పుడెవడిని గోకుదామా అని చూసే కమ్యూనిస్టు పార్టీలు. వాళ్ళతో ప్రజలకు ఒరిగేదేటి లేకపోయినా పెద్ద దీన జనోద్ధారకుల మాదిరి మాట్లాడుతుంటారు. ఆ బోడే రామచంద్ర యాదవ్ అనే మనిషికి కూడా ఓ పార్టీ ఉన్నది. ఇట్టా చిన్న చిన్న పార్టీలన్నింటిని కలుపుకుని దాన్ని కూటమి అని పిలుచుకునేందుకు జగనన్న తాతలాడిపోతున్నాడు ఇప్పుడు. కనీసం 100 మంది కార్యకర్తలు కూడా లేని పార్టీలతో కూటమి కట్టేందుకు సిద్ధమయ్యాడంటే జగనన్న పరిస్థితి ఏటో, వైసీపీ ఎంత దీనావస్థలో ఉందో అర్థమవుతోంది. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే బలం లేకపోయినా సరే ఇప్పటిదాకా చెప్పుకున్న పార్టీలేవి జగనన్నతో కలిసేందుకు ఇష్టపడటం లేదు. ఒక్క జాలివిలోచన్ జడశ్రవణ్ తప్ప మిగతా వాళ్ళంతా చేసే మీతో మాకు దోస్తి ఏటి అని మొహం మీదే చెప్పేస్తున్నారు. అదేట కానీ ఏమీ లేని విత్తరు ఎగిరెగిరి పడినట్టు ఎన్నికల్లో పోటీ చేస్తే పట్టుమని 100 ఓట్లు కూడా రాలేదు ఆ జడాశ్రవణ్కు. కానీ గొట్టాల ముందు కూకొని మాత్రం తెగరెచ్చిపోతుంటాడు. సజ్జల ఇచ్చిన చిల్లర పుచ్చుకొని పుచ్చిపోయిన మాటలన్నీ మాట్లాడుతుంటాడు. ఏటి లాభం, ఎవడికి లాభం చెప్పండి. ఇక బీజేపీకి వంగి వంగి సలాములు చేసే జగనన్న పార్టీతో ఆ ఎర్రజెండా పార్టీలు అసలే కలవు. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడిగున్నంత సుఖం లేదు అన్నట్టు జగనన్నతో కలిసే కంటే ఊరక టైంపాస్ కబుర్లు చెప్పుకోవటం మంచిదనుకుంటున్నారట వాళ్ళు. ఇట్టా ఎవరికి వాళ్ళు బలం బలగం లేని చిన్న చిన్న పార్టీలు కూడా వైసీపీని ఎలేస్తున్నాయి. రారండోయ్ పొత్తులెట్టుకుందాం అని పిలుస్తున్నా నీకు దండం నాయనా అని ఎత్తున్నారు అందరూ. జగనన్న చెల్లాయి పార్టీ కాంగ్రెస్ ఉంది కానీ పొత్తులెట్టుకునేంత బంధం లేదు ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యన. అయితే గీతే చివరికి జగనన్న ఆ ఇండియా కూటమిలో చేరిపోవటం తప్ప మరో అవకాశం లేదు. ఇట్ట ఎవరికి వాళ్ళు వైసీపీని పక్కనెట్టేసినా ఆ సంకలో చెగ్గడ్డ సజ్జల మాత్రం మాకు ఓ కూటమి ఉంది అని చెప్పుకునేందుకు తహతలాడిపోతున్నాడు.